జీ సెవెన్ సభ్య దేశాలు కెనడాలో ఇప్పుడు సమావేశమయ్యాయి. ఆ సమావేశం నుంచి అర్ధాంతరంగా వచ్చేసినటువంటి ట్రంప్ టెహ్రాన్ని వెంటనే ఖాళీ చేయండి, సురక్షిత ప్రాంతాలకి వెళ్ళిపోండి అని అక్కడ ప్రజలకి హెచ్చరించడం, అలాగే ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య రోజు రోజుకి ఉద్రిక్తతలు పెరగడం, ఈ రోజు మరిన్ని దాడులు ఎక్కువగా జరిగాయి. ముఖ్యంగా ఇప్పుడు ఐడిఎఫ్కి చెందినటువంటి యుద్ధ విమానాలు ఇక్కడ ఇరాన్కి చెందినటువంటి రెండు ఎఫ్ ఫోర్టీన్ యుద్ధ విమానాలను అయితే కూల్చేశాయి. దాంతోపాటు ఇజ్రాయెల్కి చెందినటువంటి మొసాద్ డ్రోన్ ఫ్యాక్టరీపై కూడా ఇరాన్ దాడి చేసింది. ఇలా ఉద్రిక్తతలు పెరగడంతో పాటు ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయితే కెనడా నుండి సమావేశాలు రద్దు చేసుకుని వెంటనే వచ్చి ఇప్పుడు సమావేశం అవ్వడం, అక్కడ క్యాబినెట్ తో మాట్లాడడం, అర్ధాంతరంగా హుటాహుటిన ఇప్పుడు టెహ్రాన్ని ఖాళీ చేయండి అని చెప్పడంతో ఇప్పుడు అన్ని దేశాల ప్రజలు కూడా అక్కడ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. భారత ఎంబసీ అడ్వైజరీ కూడా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. టెహ్రాన్లో ఉన్నటువంటి వారందరూ కూడా వెంటనే తక్షణమే ఖాళీ చేసి సుదూర ప్రాంతాలకి, సురక్షితమైనటువంటి ప్రాంతాలకి వెళ్ళిపోవాలని చెప్పింది. అంతేకాకుండా మూడు వందల యాభై మందిని ఇప్పుడు మన ఎంబీసీ ఇరాన్ ఎంబీసీతో మాట్లాడి వాళ్ళని భారతదేశం రప్పించే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మిగతా వాళ్ళందరూ కూడా యుద్ధ విరమణ జరిగే వరకు కూడా ఎవరూ కూడా బయటికి రాకుండా అందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి. అలాగే ఇప్పటి వరకు ఆ ఇరాన్ ఎంబసీని కలవకపోయినా, భారత్ ఎంబసీని కలవకపోయినా వెంటనే కలిసి ఫోన్ నెంబర్లు, మీ అడ్రస్లు ఇచ్చి మీరు కూడా వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే అమెరికా ఇప్పుడు ఇజ్రాయెల్ తరపున పాల్గొని ఇప్పుడైతే ఇరాన్ని ఖతం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా టెహ్రాన్ పైన విరుచుకుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ అమెరికా గనక ఇప్పుడు ఈ యుద్ధంలో పాల్గొంటే అది ఒక విధంగా చెప్పాలంటే పశ్చిమాసియాలో మళ్ళీ మూడో ప్రపంచ యుద్ధాన్ని చూసేంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనివల్ల చమురు రేట్లు విపరీతంగా పెరిగిపోతాయి. దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి హార్మోర్ జలసంధి గనక మూతపడిందంటే ఇంకా అంటే ఈ జలసంధి నుంచే దాదాపు ప్రపంచం వినియోగించే ఐదు శాతం ముడి చమురు అయితే వస్తుంది. ఒకవేళ ఈ యొక్క జలసంధి మూతపడితే ఈ చమురు నిల్వలు ఆగిపోయి విపరీతంగా పెట్రోల్ ధరలు పెరిగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.